హలో అండి, నేను Rukmini. Welcome back Harsha's kitchen channel. ఈరోజు నేను మీ అందరికీ bagara rice with mutton curry ఎలా చేయాలో సింపుల్ వేలోన చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకుని నేను చెప్పే టిప్స్ పాటించి ప్రాసెస్ అలా చేసుకునేలా నేను చేసినలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుంది, కడుపు నిండా తింటారు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మందంగా ఉన్న ఒక గిన్నెలోకి ఆయిల్ తీసుకోండి. దాంట్లోన బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఒక లవంగా వేసి హీట్ చేసుకోండి. హీట్ అయిన తర్వాత పుదీనా ఆకుల్ని వేసుకోండి. పుదీనా ఆకులు వేసుకున్నప్పుడు జాగ్రత్తగా ఆయిల్ అనేది మన పైకి వస్తుంది కాబట్టి మూత వేసుకొని చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం ఒక 2 పచ్చిమిర్చిని చీల్చి దాంట్లో వేసాను. నెక్స్ట్ దాంట్లోన నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వచ్చేసింది కదా. ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే ఆయిల్లోన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. అలా అయిపోయిన తర్వాత చూడండి, ఆయిల్ కూడా సెపరేట్ అయిపోయింది. దాంట్లోనే నేను మటన్ని వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. అది ఇప్పుడు దీంట్లో వేసుకున్నాక బాగా మసాలా పట్టేలాగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి, కలుపుకోండి. అలా చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని బాగా ఒకసారి కలుపుకోండి. చూడండి, మొత్తం మిక్స్ అయింది కదా. మనం పసుపు సాల్ట్ వేసింది. అలా చేసుకున్న తర్వాత ఆయిల్లోన కొద్దిసేపు ఫ్రై అవ్వడానికి నేను మూత పెట్టి ఒక 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి అలా కుక్ చేసుకున్నాను. చూడండి, ఆయిల్ కూడా సెపరేట్ అయింది. ఇప్పుడు దీంట్లోన ఒక 2 పెద్ద సైజ్ టమోటాలని నేను తీసుకున్నా. ఆ తీసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఆ ప్యూరీని కూడా దీంట్లోన వేసేసి ఆయిల్లో మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టి ఫ్రై చేసుకుంటే ఆయిల్ మొత్తం సెపరేట్ అయిపోతుంది. మటన్ అనేది కూడా కొంచెం కుక్ అవుతుంది ఆయిల్లోన. ఎలా ఇప్పుడు అయిపోయిన తర్వాత చూడండి, దీంట్లో ఇప్పుడు మనం మన స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత మొత్తం మటన్ మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి చాలా టేస్టీగా ఉంటుంది. కుక్కర్లో చేసుకోవాలి అనుకుంటే తొందరగా అయిపోతుంది కానీ అంత టేస్టీగా రాదు. ఇలా చేసుకుంటే మా ఇంట్లో వాళ్ళకైతే నచ్చుతుంది. చూడండి, ఇప్పుడు మొత్తం సెపరేట్ అయిపోయింది కదా ఆయిల్. ఒక 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. తీసుకొని మొత్తం మటన్ కుక్ అయ్యేంత వరకు ఒక 15 to 20 minutes వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోన బాయిల్ చేసుకున్న చూడండి, మొత్తం మరిగింది కదా. ఒక 2 టేబుల్ స్పూన్కు కొబ్బరి పొడి, ఎండు కొబ్బరిని తీసుకున్నాను. ఎండు కొబ్బరి పొడి, ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా పౌడర్ని వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోన కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేస్తే చాలు మన మటన్ కర్రీ. ఇప్పుడు మనం రెండో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బగారా రైస్ కోసం ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. నెక్స్ట్ దాంట్లోన మసాలా దినుసులు వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత పుదీనా పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకున్నాను వేసుకొని. నెక్స్ట్ నేను ఒక 2 గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నాను. దాంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ తీసుకున్నా. ధనియాల పౌడర్ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత 4 గ్లాసుల వరకు వాటర్ తీసుకొని మొత్తం మిక్స్ చేసుకున్నాను. రైసు మసాలా దినుసు అంతా మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకున్నాక టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకున్న. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మొత్తం మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టేసి చూడండి, రైస్ అనేది 70% కుక్ అయిపోయింది. దానిపైన నేను కొంచెం కొత్తిమీరని కూడా తీసుకొని మొత్తం మిక్స్ చేసుకొని చూడండి, రైస్ అనేది కుక్ అయిపోయింది. మొత్తం సమానంగా చేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. మనకి రెడీ అయిపోయిందండి బగారా రైస్ అనేది. వేడి వేడిగా mutton curry bagara rice combination సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో అనేది తప్పకుండా నాకు మీ ఫీడ్బ్యాక్ అనేది పెట్టండి. ఎందుకంటే నాకు తెలియాలి కదా, అంటే నేను పెట్టే రెసిపీస్ మీ అందరికీ నచ్చుతున్నాయా లేదా అనేది. మా ఇంట్లో అయితే మటన్ కర్రీ బగారా రైస్ అయితే అందరూ బాగానే తిన్నారు, బాగుంది అని కూడా చెప్పారు, కడుపు నిండా తిన్నారు. మీకు ఎలా వచ్చింది అనేది నాకు చెప్పండి. Thanks.